హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి కార్తీక సోమవారం రోజు. ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను కదా ఈరోజు ఉపవాసం అని చెప్పి. ఎర్లీగానే నిద్ర లేచాను, కానీ అవి కూడా నిద్ర లేవడం ఇక అలాగా చాలా లేట్ అయిపోయింది. ఒకసారి నేను ఫ్రెష్ అయిపోయి హెడ్ బాత్ చేసేసి ఇంక ఇల్లులన్నీ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇల్లు మాప్ పెట్టేసుకొని దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కడిగి దాని తర్వాత పూజ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా అవి గారికి బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అంతా వాళ్ళ నాన్న తీసుకున్నారు. నేను ఇంకా దోశలకే ఉంది కదా, దోశల పిండి అయితే తీసి బయట పెట్టాను. కానీ జశ్వంత్ వాళ్ళు పొంగల్ అయితే ఇచ్చారు. పొంగల్ అంటే కట్టు పొంగల్ అనమాట. ఇక అది తింటాడని అవి వాళ్ళ నాన్న పాపం చాలాసేపు ప్రయత్నించాడు. నిజంగా చెప్తున్నా కదా, పిల్లలకి ఫుడ్ పెట్టడం అంటే అంతకు మించిన పెద్ద ఇదేముండదు. రోజుకు వాళ్ళు తినడానికి ఒక మూడు నుంచి నాలుగు గంటల సమయాన్ని మనం కేటాయించాల్సిందే. ఇక అంతలోపు పురుగు ఉండిద్ది కదా, ఈగ ఏమంటారు దాన్ని, కుయ్యి అని అరుస్తూ ఉండిద్ది. అది ఇంట్లోకి వచ్చేసింది. ఇక దాన్ని పంపించేసి ఇక దేవుడి సామాన్లన్నీ తీసి వాష్ చేస్తున్నా. టిఫిన్కి పప్పులు అయితే వేయించేసి పక్కన పెట్టేసా. వంట కూడా చెయ్యాలి, పూజ చేసిన తర్వాత వంట చేద్దామని చెప్పి ముందు దేవుడి సామాన్లు తోముతున్నా. అప్పటికే టైం నైన్ అయిపోయింది. తెల్లవారుజామునే నిద్ర లెగుద్దాం అనుకుంటున్నాను, కానీ లెగలేకపోతున్నా. నైట్ కూడా పడుకునేసరికి బాగా లేట్ అయిపోతుంది. మళ్ళీ నేను ఎర్లీగా లేచానంటే హెడేక్ వచ్చేసిద్ది అని చెప్పేసి ఆగుతున్నా. అలాగే చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అయితే అడుగుతూ ఉన్నారు, నీకు పీరియడ్స్ వచ్చినాయా రాలేదా అని చెప్పి. నాకు వచ్చేసినాయి అండి, మళ్ళీ పీరియడ్స్ వచ్చే టైం కూడా వచ్చేసింది. అండ్ నేను హనుమాన్ చాలీసా మళ్ళీ చేద్దాం అనుకుంటున్నా. ఒకసారి అంతా క్లియర్ అయిపోయిన తర్వాత లెవెన్ డేస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలా చూసుకొని చేద్దాము అని చెప్పి అయితే ఆగానన్నమాట. సో ఇక్కడ మనం పూజా సామాన్లు అయితే నీట్గా నిమ్మకాయ పెట్టి ఉప్పు పెట్టి రుద్దేస్తున్నా. చక్కగా తెల్లగా వచ్చేస్తున్నాయి. సో ఈ మధ్య ఎక్కువగా హెడ్ బాత్ చేసేసి తల తడి మీదే ఉంచేసుకోవడము, జుట్టు ఆరనివ్వకుండా ఉండడం, ఎక్కువగా నూనె పెట్టుకోకపోవడం, అలా ఏ కారణమో తెలియదు కానీ
ఏనానా వాళ్ళ ఇంట్లో బనానానే బాగుందా, మన ఇంట్లో బనానా బాగాలేదా? ఎందుకని చెప్పు చెప్పు.
అవుతా విన్నాను, అవుతా విన్నాను.
సరే బాగా.
ఏం తింటావు? క్యారెటా? క్యారెట్ లేదు. ఎక్కడుంది చూపి.
మా చిన్నకాయ
ఏం కాయ?
చిన్నకాయ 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 నేను
చిన్నకాయ. జశ్వంత్ అన్న వచ్చాడు. కారా? సరే సరే. నువ్వేంటి నువ్వు ఏం జశ్వంత్ తిన్నావా?
లోపల
ఏం రాలా?
Doblara.
టోపీ రాలేదా?
Doblara. Duta.
దిగుతావా?
Banana do. No. Banana do.
మీ ఇంట్లో బనానానే కావాలంటే ఇక్కడ బనానా తిన్నంట,
Ba.
ఇక్కడ బనానా బాగోలేదంట.
Ba.
తింటాడమ్మా. బిస్కెట్లు ఇవ్వకండి అమ్మా జశ్వంత్ తమ్ముడికి.
ఇష్ట ఇయ్యట్లేదు.
ఏ ఎక్కడికి ఇద్దరు?
సో మొత్తానికి హవి గారి పని అలా ఉందన్నమాట. ఎంతసేపు బయటికి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి చేస్తున్నాడు పెత్తనాలు. సో ఇందాక నేను తల తడి అది ఇదని మొదలెట్టాను కదా, నిన్న చెప్పాను కదా ఒక పెయిన్ వచ్చిందని చెప్పి. ఈరోజు నిన్న ఇంకా కుదరలేదు నాకు జడ చూడడానికి. సో ఇది ఉంటుంది కదా మనకు పేలు దువ్వెనతో అయితే దువ్వాలి. నాకు అసలు ఒక పెయిన్ ఉన్నా కూడా భలే చిరాకు అసలు, అసలు దురద భరించలేం కదా. అమ్మో అసలు చిన్నప్పటి నుంచి మా అమ్మ అసలు ఒక్క పెయిన్ కూడా ఉండనిచ్చేది కాదు. మరీ దారుణం ఏంటంటే నేను పేలు చూపించుకోవాలంటే మా అమ్మతోటి, మా అమ్మ నాకు రూపాయి ఇస్తానని చెప్పేది, అప్పుడే చూపించుకునేదాన్ని అనమాట. ఇక అలా చూస్తానే ఉండేది మరి అంత ఓపికగా. అందుకే నా తలలో అసలు పేలు ఉండవు. మా పెళ్ళైన కొత్తల్లో అనుకుంటా మనకి పువ్వులు పెట్టడం, వాటర్ చేంజ్, హెడ్ బాత్స్ అలా రకరకాలుగా చాలా పేలు పడ్డాయి అసలు. ఇంకప్పుడు మా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య మాతోనే ఉండేవాళ్ళు, మేము పూణేలో ఉండేవాళ్ళం కదా. ఒక టూ త్రీ మంత్స్ మాతోనే ఉన్నారు అక్కడ ఏరియా అలవాటు అయ్యేదాకా. అప్పుడు ఇక కూర్చొని పేలు దువ్వెనతో తెగ దువ్వేవాళ్ళు. ఇంకెప్పుడైనా దురద కనిపించినా చూడమంటే చూసేవాళ్ళు అనమాట. ఇంకా దాని తర్వాత నాకు పెద్దగా అసలు పేలు పడలేదు. ఎప్పుడైనా పడ్డాయి అంటే వెంటనే నేనే దువ్వెన పెట్టేసి దువ్వేసేస్తాను, అసలు ఉంచుకోను. అవేంటంటే ఈపులు పెట్టేస్తాయి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడ ఈ హవి గారు చూసారు కదా, నా పనిలో నేనుంటే క్యాబేజీకి ఉన్న తొక్కంతా బీగుతున్నాడు. దేవుడి దగ్గర సామాన్లన్నీ శుభ్రం చేసేసాను.
ఎందుకు ఓడవడం, ఎందుకు ఇల్లును పాడు చేయడం ఎందుకు?
మా ఆయనకేమో టైం అయిపోతుంది. సరే స్టవ్ మీద వేసేసి నేను పూజ చేసుకున్నానంటే ఇటు పని చేసుకుంటే మళ్ళీ నా పని నేను చూసుకోవచ్చు.
నువ్వు అసలు ఏం చేస్తున్నావో తెలుస్తుందా? నిన్నే బాబు.
వాళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట.
పప్పు అన్నమా? టిఫిన్ తినే టైంలో ఏది ఇవ్వాలి? ఏది ఇవ్వాలి? ఏది ఇమ్మంటిదా? ఇదా?
పిట్ట.
జరు గదా అది. సరే బాబు.
హే ఏయ్ ఓనర్ అంకుల్ వాళ్ళు పట్టుకెళ్ళిపోతారులే నిన్ను.
సో మొత్తానికి పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ చేసుకొని దేవుడి దగ్గర అరటిపళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నా. మొత్తం నేనే చేసేసా. యాక్చువల్లీ మా ఆయన వచ్చి చేస్తారనుకున్నా కానీ మా ఆయన వచ్చేసరికి నేనే చేసేసాను అనమాట. ఒక పక్కన అన్నము, ఒక పక్కన క్యాబేజీ అన్ని స్టవ్ మీద క్యాబేజీ ఏంటి క్యాలీఫ్లవర్ పెట్టేసి ఇంక ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నా. ఇక్కడ నా పని అవుతూ ఉండిద్ది, అక్కడ స్టవ్లు కూడా ఖాళీ అవుతాయి. సో స్టవ్లు ఖాళీ అయితే కనుక మళ్ళీ నేను టిఫిన్ అది వేసుకుంటారు. అండ్ కార్తీక సోమవారాలు అప్పుడే కార్తీక మాసం ఇంకో టెన్ డేస్లో అయిపోతుంది అనిపించింది. ఏంటో రోజులు ఎలా పరిగెడుతున్నాయి అర్థం కావట్లేదు. కానీ నాకైతే మాత్రము ఈరోజు నిద్ర లేవగానే అసలు ఎంత ఆనందం, తట్టుకోలేని ఆనందం అనమాట. అయితే ఆ విషయం ఏంటి అనేది మాత్రం నేను ఇప్పుడే చెప్పలేను, తర్వాత ఎప్పుడైనా చెప్పాలి అనిపిస్తే చెప్తాను. అన్నీ చెప్పేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఏమంటారు, చెప్పాలంటారా చెప్పొద్దంటారా మీరే చెప్పండి మరి, ఇంకా మీ ఇష్టం.
అంజని పుత్ర పవన సుతనామ మహావీర
దామ
ఏందోమి
రామి దావ.
నాకేమనిపించిద్ది అంటే మనకి ఎప్పుడైనా బాధగా ఉన్నా లేకపోతే మనకి ఏదైనా అవసరమైనా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మన లైఫ్లో కొన్ని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి కదా. అవును కదా, నాకు అలాగా బోల్డ్ అన్ని సార్లు జరిగినాయిలేండి. సో పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా క్యాలీఫ్లవర్ కూడా ఉడకపెట్టేసుకున్నాను. సో అది తీసేసి ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడాను మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ అయితే వేసి వండాలి. కానీ ఈరోజు మా ఆయనకి నేను చేసిన క్యాలీఫ్లవర్ కూర అస్సలు నచ్చలేదంట. కూర ఉడుకుతూనే ఉంది, స్టవ్ మీద సిమ్లో పెట్టేసి కూర బాక్స్లో పెట్టేసుకున్నాడు. బాగోలేదు అంటున్నాడు, ఉడకలేదు, ఉప్పు లేదు అంటున్నాడు. మరి ఎందుకు అట్లా వేసేసుకున్నాడు నాకు అర్థం కాల. కూర కూడా స్టార్ట్ చేయకుండా ఈ కబుర్లన్నీ ఎందుకు నువ్వు చెప్తావని మీరు అనుకోవచ్చు. నాకు గుర్తొచ్చింది ఇప్పుడే, మా ఆయన నా ముందు నుంచున్నాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే, అందుకే గుర్తొచ్చింది. సో కూరలు నచ్చలేదంట ఈ మధ్య, ఇంట్లో కూరలు నచ్చట్లేదు మా ఆయనకి. అదనమాట సంగతి. సో ఎంత కష్టపడి చేస్తుంది భార్య అని ఎఫర్ట్స్ పెడుతుందే లేదు. సో నా వంతుగా నేనైతే చేసేసా. మా ఆయన అయితే ఉపవాసం ఉండరు కదా, నేనైతే ఉంటున్నాను. ఇంక ఈరోజు ఇంక అయిపోయిందంటే నెక్స్ట్ సోమవారం ఇంక అంతే కదా, తర్వాత ఏముంది ముప్పోట్ల తినడమే. సో శివయ్య మాత్రము ప్రతిసారి నాకు ఏదో ఒక మ్యాజిక్ అయితే చేస్తున్నాడు, చాలా మంచిగా అనిపించింది నాకు మాత్రం. సో దాని తర్వాత ఇక్కడ అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకుని స్టవ్ మీద వేసేస్తే మళ్ళీ అయిపోయిద్ది. అన్నం అయితే అయిపోయింది, స్టవ్ మీద పక్కన పెట్టేసా. అవి కూడా మంచిగా రెడీ అయిపోయాడు. హవికి హెయిర్ కట్ చేయించినాక చాలా ప్రశాంతంగా ఉన్నాడు చెప్పాలంటే. లేదంటే ఆ జుట్టు అంతా పడతా, చెవుల్లో పడతా, చిరాకు చిరాకు అసలు. ఎంతైనా కొంచెం మామాఎర్త్ వాడిన తర్వాత డాండ్రఫ్ కొంచెం కంట్రోల్ అయిందేమో అనిపించింది రెండు సార్లకే, చూడాలి ఇంకా. సో క్యాలీ క్యాలీఫ్లవరు క్యా చి క్యాలీఫ్లవరే కదా, ఆ క్యాలీఫ్లవరు స్టవ్ మీద వేస్తే ఏం చేశానంటే మనకు ఆత్రం కదా, తాలింపు దినుసులు వేయకుండానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటాలు వేసేసా. తర్వాత మళ్ళీ పక్కకు జరిపి తాలింపు దినుసులు వేసి మగ్గిన తర్వాత మళ్ళీ
మంట.
దోశకి
క్యాలీఫ్లవర్ వేసుకున్నా. ఇక్కడ వీళ్ళు చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నారు, ఏదో కబుర్లు
దోశ వేయలేనా? తింటావా?
చచ్చై అన్నోయ్.
ఆడుతున్నారు.
వేస్తా
ఏయ్ ఏయ్ ఏయ్.
వేస్తా నాగు చట్నీ దోశ.
తింటావు టిఫిను? ఎంతసేపు తింటావు ఇట్రా? ఆడేది ఎక్కువ తినేది తక్కువ.
మీకు మీకు
అదేమన్నంటే అలుపొచ్చి పడుకుంటావు. నిన్నే ఏ నేను ఎక్కనా గుర్రం నేను ఎక్కానంటే నువ్వు ఎందుకైనా పనికొస్తావా?
మీకు
ఏమన్నా పెద్ద పెద్ద మనిషివా? అవునా? ఎప్పుడయ్యావు?
దోశ.
దోశ ఇదిగో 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 తిను.
నెయ్యి దోశ.
దేవుడా.
ఇంకా అవి రకరకాలుగా వింత వింతగా చేస్తున్నాడు. వాళ్ళ నాన్నకి ఇంకా ఆఫీస్ టైం అయింది, అంటే యాక్చువల్లీ టెన్ థర్టీ అయిపోయింది. నిన్న నైట్ డిటీసీలో కొరియర్ వేద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఇప్పుడు ఇంకా కొరియర్స్ కూడా తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా లగేజ్ అంతా చే బ్యాగ్ సర్దుకొని. సో అదన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా పరిస్థితి. ఇక మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత కాసేపు అందరితో మాట్లాడాను. అండ్ బ్యాంగిల్స్ ఆర్డర్స్ అవి తీసుకోవడం, మాట్లాడడం అలా సరిపోయింది. అవి కూడా ఒక లెవెన్ థర్టీ ఆ టైంకి అన్నం తినేసి పడుకుని పోయాడు. ఇక పడుకున్న తర్వాత నేను కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను. అండ్ ఈ డ్రెస్సెస్ ఫోల్డ్ చేయడం నిజంగా అసలు ఎంత కష్టమో తెలుసా బాబోయ్. అసలు షాప్లో వాళ్ళు ఎందుకు ఇసుక్కుంటారా అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మనమేమో అన్నీ చూడాలనుకుంటాం, వాళ్ళేమో తీసుకొని కాడికి ఎందుకు వీళ్ళు తీసుకుంటారని చెప్పేసి. అండ్ ఈ కుర్తీస్ అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు సెట్స్. సో అన్నిటికి కూడా మనకి పాకెట్స్ అయితే వచ్చినాయి. అండ్ ఈ నైన్ ఫిఫ్టీ కుర్తీస్కి అయితే టాప్కి ప్యాంట్కి రెండింటికి కూడా పాకెట్స్ అయితే ఉన్నాయి. ఫోన్స్ కానీ ఏమన్నా థింగ్స్ కానీ పెట్టుకోవాలి అన్నా బాగున్నాయి. అండ్ కాస్ట్ని బట్టే క్వాలిటీ ఉండిద్ది అంటారు కదా, ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ ప్రీమియంలో అయితే ఉన్నాయి. సో మీరు చూస్తే దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో చాలామంది క్వేరీస్ అయితే చేస్తూ ఉన్నారు, అడుగుతున్నారు. సో ఎక్కువగా నైటీసే అడుగుతూ ఉన్నారు, అందుకే రీస్టాక్ చేద్దామని ఆలోచనలు అయితే ఉన్నాను. చాలామంది మెసేజ్ పెట్టారు అదే ఆఫర్ ఉందా లేదా అని చెప్పి. సో ఏంటంటే ఎవరికి అందరు ఎలా ఉన్నారంటే ఒకళ్ళు ఒక కలర్ అడిగితే అయ్యే కలర్స్ కావాలని అందరూ అడుగుతూ ఉన్నారు. సో అవి నిద్ర లేచేలోపు ఇవన్నీ ఫోల్డ్ చేసేసి మళ్ళీ నీట్గా సర్దేసి పెట్టేశానంటే అవి నిద్ర లేచేసాడు అనుకోండి అన్నీ పాడు పాడు చేసేస్తాడేమో అని నాకు భయము. మళ్ళీ పాడైపోతే బాగోదు కదా, అందుకని చెప్పి అవి లేచేలోపు ఈ పనులన్నీ చేసుకోవాలి. అవి నిద్ర లేచిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడము, మా మళ్ళీ అంట్లు ఉన్నాయి, బట్టలు బయట ఉన్నాయి, అవన్నీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సాయంత్రానికి వంట చేసుకొని సరిపోతుంది అసలు టైం. అసలు చాలామంది చాలా కష్టంగా ఉందా, అలా ఉందా, ఇలా ఉందా అంటున్నారు. కానీ ఎక్కువగా నేను చాలా టైంని నా రీల్స్, నా డేట్, నా ఇది, నా వ్యూస్ ఎలా వెళ్తాను ఏంటని పెద్ద పెద్దాకా చూసుకొని చాలా ఎక్కువగా టైం వేస్ట్ చేస్తున్నాను. దేనికైనా కానీ మనకు ఓపికగా చేసుకోవాలి. ఈ టైంలో కాకపోతే ఇంకెప్పుడు కష్టపడతాం చెప్పండి. ఇప్పుడు కష్టపడలేదంటే ఇంకెప్పటికీ కష్టపడలేము. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుడు ఒక దారి చూపించాడు. సో త్వరలోనే హనుమాన్ చాలీసా కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా హనుమయ్య ఏం చేస్తాడో ఏంటో అంతా ఇంకా దైవాధీనం, ఎలా జరగాలంటే అలా జరిగిద్ది. కానీ అది జరిగిన తర్వాత నాకైతే చాలా నా లైఫ్లో చాలా చాలా మార్పులు వచ్చినాయి. సో మొత్తానికి ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా బాక్స్లో నీట్గా పెట్టేసుకోవాలి, నీట్గా పెట్టేసుకోవాలి. జుట్టు కూడా ఆరలేదు, ఇంకా అలాగ ఉంచుకున్నాను, జడ కూడా వేసుకోవాలి. సో అదనమాట. మొత్తానికి సర్దేశాను. అవి నిద్ర లేకుండానే ఎక్కడ నిద్ర లెగుస్తాడు ఎక్కడ నిద్ర లెగుస్తాడని ఒకటే టెన్షన్ పడ్డా కానీ పడుకున్నాడులేండి. టూ థర్టీ అట్లా పడుకున్నాడు. ఇంక అక్కడ నుంచి అసలు పడుకోలేదు. ఇంక సరిపోయింది నాకు అవితోటే.
అలాగా నేను అన్నీ ఫోల్డ్ చేయగానే నిద్ర లేచి, ఇంట్లో బనానాస్ ఉంటే ఇంట్లో బనానాస్ వద్దు, బయట బనానాస్ కావాలి.
కువ్వు
జశ్వంత్ వాళ్ళ ఇంట్లో బనానాసే బనానాస్ అంట, ఇంట్లో బనానాస్ అన్నీ బాగోలేదంట. కొంచెం అన్నం తినమంటే తినకుండా బయటకు వచ్చి నుంచొని పెత్తనాలు చేస్తున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు?
కొవ్వుతున్నా
కవ్వుని చూస్తున్నావా? కింద కవ్వు వెళ్తుందా? కవ్వు వెళ్తుంది అనమాట, కనిపించదు. వాటి వెళ్ళావు అనుకో కనిపించింది, అటు వెళ్ళి చూడుకో.
చెట్టు అడ్డుముట్టింది.
చెట్టు అడ్డం వచ్చిందా? ఓ తల్లి, నీకెన్ని తెలుస్తున్నాయి?
కప్పుతారా?
కనపట్ల ఎక్కడి నుంచి కాదు, రా అక్కడ నుంచో. ఇప్పుడు కిందకు చూడు, కిందకు చూడు.
అటుకో
నేను ఎత్తుకోను.
కప్పలు పొట్టొచ్చి
కనపట్టల్లా, వెళ్ళిపోయింది అది, అటు వెళ్ళిపోయింది, అది అటు వెళ్ళిపోయింది. ఇంకేడ కనిపించేది లేదే, వదిలే నన్ను, ఎత్తుకొని నేను నిన్ను, నాకు పని ఉంది.
అటుకో బాబు బాబు
భయమా? ఎందుకే భయం? ఇప్పుడు దాకా నుంచున్నావు బాగానే.
మా
అమ్మో, చిన్న డౌట్ ఉంది. ఉపవాసంలో మామూలుగా ఫ్రూట్స్, పాలు, టీ, కాఫీ అనేది తాగుతారు కదా. క్యారెట్ ఫ్రూటా వెజిటేబులా? ఇది తినొచ్చా తినకూడదా? తెలియదు, తింటున్నా అంత సేవ మీద వదిలేసి. మా అవి బాబుకి కూడా క్యారెట్లు ఇష్టం, తింటాడు కదా. బాగుందా?
బాను ఎదురుతీత ఎదురుతీత చూత
టూ తింటావా?
పైకి అమ్మ నేను.
తింటారా? సరే తల్లి. నాన్న కావాలా? నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పావా? నీ పాటికి నువ్వు ఇంట్లో కూర్చొని టీవీ పెట్టు టీవీ పెట్టని టీవీ చూసుకున్నావు, ఇప్పుడు నాన్న అని ఎడుతున్నావా? భయం ఉందా? అమ్మో అమ్మో, పుట్టిండ్రు పుట్టిండ్రు.
ఇక మధ్యాహ్నం హవి పడుకున్న తర్వాత కాసేపు వాయిస్ ఓవర్స్ ఇచ్చా, మాట్లాడాను. చాలామంది నైటీస్ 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 రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి అని అడుగుతున్నారు. సో నేను నైటీస్ అయితే రీస్టాక్ చేస్తున్నాను. నైటీస్ అయితే వచ్చేస్తున్నాయి, కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకేసారి తెప్పిస్తున్న చాలానే, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఎవరికైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. హవికి నచ్చినాయి అంట డ్రాగన్ ఫ్రూట్ చెప్తున్నాడు. ఇంకా ఈవినింగ్ నిద్ర లేచిన తర్వాత హవికి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చా. నేను కూడా డ్రాగన్ ఫ్రూట్ అయితే తిన్నాను. అండ్ క్యారెట్స్ తిన్నాను, బనానాస్ తిన్నాను. అలా ఉత్తగా ఉండకుండా ఏదో ఒక ఫ్రూట్ తింటూ ఉన్నాను. నాకు నిజం చెప్పాలంటే తినాలి ఆకలేస్తుందని ఏం అనిపించలేదు. సో ఈవినింగ్ పని చేసుకుంటున్నా, ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవడం, బట్టలు ఫోల్డ్ చేసుకోవడం, ఇంకా అంట్లు ఉన్నాయి షింక్లో మార్నింగ్ నుంచి తోమలేదు. ఇంకా పైనుంచి చిన్న పాప వచ్చింది, ఆ పాపతో కాసేపు ఆడుకున్నారు. ఇక అట్లా చాలా టైం అయిపోయింది. తర్వాత కాల్స్, మెసేజెస్ చాలానే వస్తున్నాయి. ఇంకా అవన్నీ డిఎమ్స్ చేయడం, నేను ఎక్కువ టైం వేస్ట్ ఏం చేస్తున్నానంటే నా రీల్సే పదే పదే ఎక్కడ రీచ్ వెళ్తుందా లేదా, ఎన్ని లైక్స్ వస్తున్నాయి, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తున్నా. ఇది బాగా తగ్గించాలి, దానివల్ల నాకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. దానికి బదులు ఇంకా నేను ఆ టైంని వేరే చోట ఇంకెక్కడైనా పెట్టానంటే ఇంకొంచెం ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పి అనిపించింది. నాకే అనిపిస్తుంది ఎక్కువగా ఓవర్గా చూస్తున్నాను అని చెప్పి. సో ఇంక అంత పని అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇక్కడ నేను బంగాళదుంప కూర అయితే వండుతున్నాను. మా ఆయనకి మార్నింగ్ చేసిన కాలీఫ్లవర్ టమాటా నచ్చలేదు కదా, అందుకని కొంచెం బంగాళదుంప వండుదాంలే అని బంగాళదుంపకైతే వంటకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అప్పటికే టైము సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పూజ కూడా చేయాలి. హవికి స్నానం చేపించేసి రెడీ చేసేసాను. సో స్టవ్ మీద కూర వేసేసి నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకునే లోపు కూర అయిపోద్ది కదా అని చెప్పి ఇట్లయితే చేస్తున్నా. బంగాళదుంప కూర నాకు ఇట్లాగే ఈజీగా ఉంది. బంగాళదుంపలను ఉడకబెట్టేసి ఇట్లా వండడమే నాకు ఈజీగా ఉంది. అండ్ నాకు ఈ చిన్ని కుక్కరు అప్పుడే పోయిందండి, అర్థం కావట్లేదు ఎందుకు పోయిందో తెలీదు. విజిల్ రావట్లేదు. ప సైడ్న మనకి హోల్ ఉంటుంది కదా, దానిలో నుంచి ప్రెషర్ అంతా పోతుంది అసలు. సో మొత్తానికి ప్రతి సా కార్తీక సోమవారం కార్తీక మాసంలో చాలా మంచి మంచి జరుగుతుంది. అండ్ ఈరోజు నాకు ఇన్స్టాగ్రామ్లో ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ అయితే ఫుల్ అయిపోయారనమాట. ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది యూట్యూబ్. యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఒక ఫైవ్ మంత్స్కి అనుకుంటా నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను. అది స్టార్ట్ చేసి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి అనుకుంటా రీల్స్ పెట్టా గట్టిగా. అక్కడ నుంచి మనకి ఏప్రిల్కి కూడా నాకు ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ అయ్యారనమాట, ఏప్రిల్ ఫోర్టీన్త్కి అట్లాగా. దాని తర్వాత ఆగస్ట్ ఆగస్టుకి కూడా నాకు అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ ఫాలోవర్స్ అట్లా ఉండేవాళ్ళు. తర్వాత వినాయక చవితి తర్వాత నుంచి నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా యూట్యూబ్లో. ఆ వీడియో వైరల్ వెళ్ళి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా ఫాలోవర్స్ పెరిగారు.
సో ఇంకా అలా పెరుగుతూనే ఉన్నారనమాట. ఇప్పుడు హయ్యెస్ట్ నాకు ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువ ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అండ్ కొలాబ్స్ ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. సో చాలా మంచిగా అనిపించింది. సో ఈవినింగ్ నేను పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. తినాలి అనే కుతూహలం ఏం లేదు, కానీ టైం అవుతుంది కాబట్టి ఏదో తినాలి అని చెప్పేసి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. హవికి కొన్ని జీడిపప్పులు తెచ్చిచ్చేసా. అండ్ బంగాళదుంప కూర అయితే ఇట్లా వండుకున్నా, టేస్ట్ బాగుంది. అయితే తాలింపులోనే నేను కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఉంటే ఇంకా బాగుండేది, కానీ వేయడం మర్చిపోయాను. అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. సో పొద్దున నాకు కూడా అన్నం వండేసుకున్నాను మర్చిపోయి అలవాట్లో పొరపాటుగా. ఇంకా క్యాలీఫ్లవర్ టమాటా కూడా ఉంది. సో అన్నం చూసారు కదా, మార్నింగ్ అన్నమే చాలా ఉండిపోయింది. అయ్యో నేను కడిగేసిన తర్వాత కాదు, వండేటప్పుడు గుర్తొచ్చింది నేను తినను కదా అని చెప్పి. సో అవి కోసం అన్నం అన్నం కలిపి పెడితే అది కూడా తినలేదు. సో ఇక నేను కూర్చొని అన్నం తింటంటే తింటా తింటా అని వచ్చాడు. సరే కూర్చో అని చెప్పా. ఇంకా బంగాళదుంపతో పెట్టా. మా అవి గారికి కూడా క్యాలీఫ్లవర్తో నచ్చలేదన్నమాట. సరే అని చెప్పి బంగాళదుంపతో పెడితే కొంచెం తిని కారం అన్నాడు. ఈ టీవీలో ఏంటో రకరకాలుగా చూస్తున్నాడు, పెట్టకపోతే ఊరుకోవట్లేదు. జశ్వంత్ వాళ్ళు కూడా కింద ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారు. ఇక ఎంతసేపు నాతోనే ఆడుకున్నా కూడా అవి కూడా తీసుకొచ్చింది కదా అని చెప్పి కాసేపు టీవీ పెడుతున్నా. ఎక్కువసేపు ఏం పెట్టట్లేదులేండి. ఈరోజు మార్నింగ్ కూడా పెద్దగా ఏం చూడలేదు అవి. సో అది కూడా ఎడ్యుకేషనల్వే చూస్తున్నాడులే, ఎడ్యుకేషనల్వే చూస్తున్నాడు. సో అనవసరమైన చెత్తవి అవి ఇవి ఏం చూడట్లేదులే. కాసేపు అయితే చూడనిస్తున్నా, ఎక్కువసేపు అయితే చూడనివ్వట్లేదు. సో ఇంకా నేను డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకొని హవికి కూడా ఫుడ్ పెట్టేసేయాలి. ఇక మా వారు కూడా వచ్చేస్తారు, అప్పటికే టైం సెవెన్ అట్లా అవుతుందిలే. ఇక మా వారు కూడా వచ్చేస్తే పెట్టేయాలి. సో నైటీస్ ఎవరికైనా కావాలి అంటే నాకు మనకి బయో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడికి వచ్చేసి మెసేజ్ చేయండి, లేదా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఇమేజెస్ అనేవి షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే, ఎవరికైతే నిజంగా కావాలో వాళ్ళు మాత్రం రండి. అండ్ గివ్ అవే గురించి కూడా చాలామంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు, త్వరలోనే చెప్తాను, ఇప్పుడే స్టార్టింగ్ కదా ఇంకా అందుకని చెప్పి కొంచెం ఆగాను అనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన అన్ని ఆర్డర్స్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా గివ్ అవే అయితే ఇస్తానన్నమాట. అంతే వీడియో.
కూర్చోకుండా నుంచొని తింటున్నా మా భర్త గారు. అది కూడా కారప్పొడే. ఏం వేసుకుని తింటున్నా? బంగాళదుంప కూర.
నువ్వు వండిన కూర
వండిన కూర అమ్మ, నేను ఎందుకు అంత బాధగా చెప్తున్నా?
కారపొడి అమ్మ.
కారప్పొడి ఉందా? ఉప్పు లేదా?
మా
ఈయనేమో ఇక్కడ సర్కస్ ఫీట్లు చేస్తున్నాడు.
అది ఎదరగ పడతాడు ఖచ్చితంగా.
గ్యారంటీ కొడతావు నువ్వు. నుంచో. ఏయ్
ఒక్కొక్కరితో
అది పడతాడు చూడు. అవి పడిపోతావు కాలు చూడు.
దుగుదా దుగుదే గేమ్.
అటు పక్కకే ఉండు, పడతాడు.
దిగుతావా లేదా హవి?